హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈటింగ్ ఛాలెంజ్లో వైట్ రైస్ ఇంకా బంగాళదుంప మునక్కాడ మెంతి కూర టమాటా కర్రీ ఫ్రెండ్స్ ఈరోజు అయితే. సో నేనైతే స్టార్ట్ చేస్తున్నాను eating challenge. ఈ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వావ్, నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. రెసిపీ నేను షార్ట్ రూపంలో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, చూడండి నా ఛానల్లో వెళ్ళి. చాలా అంటే చాలా కమ్మగా ఉంది ఫ్రెండ్స్, కమ్మగా, ఎక్సలెంట్. ములక్కాడ మస్తుంది కర్రీ. కర్రీస్ ఎక్కువ తింటాను ఫ్రెండ్స్. ఫుల్ స్పైస్ ఉంది ఫ్రెండ్స్, కారం చాలా వేసాను, కావాలనే వేసాను ఫ్రెండ్స్. నాకు చాలా నోటికి ఎలానో చప్పసప్పగా ఉంటే కారం బాగా తినాలనిపించింది. చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. అద్దరిపోయింది. వా వా.
బా కమ్మగా ఉంది ఫ్రెండ్స్. బా మొత్తం అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.